సరే, ఇప్పుడు మీరు పరిశుద్ధుడు అన్నారు కదా,
ఉమ్
పరిశుద్ధుడు అన్నవారు ఆ చెత్త పనులు కానీ బూతు పనులు కానీ చేయించవచ్చా?
చేయించకూడదు,
సరే, మరి అక్ష అబ్షాలోముతో ఆ పని ఎందుకు చేయించారండి అప్పుడు?
చేయించకూడదు. అబ్షాలోముతో ఆ పని ఎందుకు చేయించాడా?
ఉమ్.
మీరు ఆ సంభవాన్ని ఓపెన్ చేసి చూపించండి. అబ్షాలోముతో ఆ పని చేయించాడు అంటే నేను ఇప్పుడే మీ ముందర యెహోవా పరిశుద్ధుడు కాడు అని చెప్పి క్లారిటీ చేసి నేను రిజెక్ట్ అయిపోతాను.
ఒక్క నిమిషం అండి, దీని మీద కనిపిస్తుంది చాప్టర్. ఇంకో పేజ్ కూడా ఓపెన్ చేస్తాను ఈజీగా ఉండటం కోసం. దావీదు చేసిన తప్పుకి దావీదు ఒక శిక్ష విధిస్తాడు, తెలుసు కదా మీకు? రెండో సమూయేలు పన్నెండులో ఆ, చేశాను, స్క్రీన్ మీద కనిపిస్తుందండి.
తెలుసండి, ఓపెన్ చేయండి.
నా మాట ఆలకించు, యెహోవానగు నేను సెలవిచ్చేది ఏమంటే, నీ ఇంటి వారి మూలంగానే నేను నీకు అపాయం పుట్టిస్తా.
ఉమ్
నీవు చూస్తుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువవానికి అప్పగిస్తాను.
ఉమ్
పగటి యందు వాడు వారితో శయనిస్తాడు.
ఉమ్
నీవు ఈ పని రహస్యంగా చేసావు, కానీ ఇజ్రాయేల్ అందరూ చూస్తుండగానే పగటి అందే నేను చెప్పిన దాన్ని చేయిస్తాను అని నేను.
ఉమ్
ఇది ఎవరు చెప్తున్నారండి ఈ రెండు వచనాలు?
యెహోవానే చెప్పాడండి.
నేను అప్పగిస్తాను నీ దగ్గర వాడికి, చేరువానికి అంటే దగ్గర వాడికి, దగ్గర బంధువుకి. ఓకే, నువ్వు రహస్యంగా తప్పు చేసావు, కానీ ఆ తప్పు ఇజ్రాయేల్ అందరూ చూస్తుండగా పగటిపూటే వాడితో చేయిస్తాను అన్నాడు అని ఉంది ఇక్కడ.
ఉమ్ ఓకే, తప్పకుండా తప్పకుండా అండి.
ఓకేనండి. సో తర్వాత నన్ను క్షమించమని అడుగుతాడు, కానీ ఆ శాపం అయితే పోదు. ఇప్పుడు ఇక్కడ పదహారు అధ్యాయంలో
ఉమ్
స్క్రీన్ చూపిస్తానండి. అహీతోపెలు ఇక్కడ ఉంది ఆ కిందకి ఇరవై రెండో వచనం. కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమును గుడారం వేయగా ఇజ్రాయేలీలందరికీ తెలిసేటట్లుగా పగటిపూటే అతడు తన తండ్రి ఉపపత్నులు కూడాడు. ఆ దినములో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినా ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగానే ఉండెను.
ఓకే ఉమ్
అదండి. సో ఇప్పుడు ఈ అబ్షాలోముతో ఆ పని చేయించింది యెహోవానా కాదా? చేయిస్తాను అన్నాడు, ఇక్కడ చేసినట్టు ఉంది.
ఓకే అండి, నా టైం ఇస్తారా?
తీసుకోండి సార్.
మనం ఎందుకు యెహోవా పరిశుద్ధుడు కాదు అని అంటున్నామంటే, అంటే మీరు మీరు మాత్రమే కాదు, చాలా మంది ఈ రోజు యెహోవా వలన మనకు ఆయన మన తప్పుదోవ పట్టిస్తాడు, తప్పుదోవ పట్టించే దేవుడు కాబట్టి ఆయన పక్కన పెడతాము, ఇది ఒక ఉద్దేశం. తప్పుదోవ పట్టించే దేవుడైతే వీళ్ళు ఎందుకు ప్రజల మధ్య వచ్చి ఈయన ప్రకటిస్తారు అన్నది ఒకటి. కాబట్టి ప్రజల దగ్గర వెళ్ళి ఈయన తప్పుదోవ పట్టించే దేవుడు అని చూపించే ఉద్దేశం కూడా ఉంది. సో ఇప్పుడు ఈ విషయంలో మనం చూసినట్లయితే దేవుడు సార్ ఇక్కడ ఈ ఒక్క సంభవములో మాత్రమే ఇలా కనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు రాజులతో డీలింగ్ చేసిన విధానం వేరు, పరిశుద్ధ రాజులతో డీల్ చేసిన విధానం వేరు, తను నమ్మిన విశ్వాసులతో డీల్ చేసే విధానం వేరు, పూర్తిగా దేవుని నమ్మని వారితో డీల్ చేసే విధానం వేరు. కొంచెం వెళ్ళారమ్మా. రాజులతో విధానం డీల్ చేసే విధానంలో ఒక రాజు తప్పు చేసినప్పుడు అతన్ని శిక్షించకుండా ప్రజల్ని శిక్షించే విషయాన్ని మనం చూస్తాం. రాజు తప్పు చేస్తే శిక్ష నేరం ప్రజల మీద పడుతుంది, అది అది ఒక ఒక టైప్ లో ఉంది. మరొకటి మనం చూసినప్పుడు దేవుని నమ్మిన వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని పూర్తిగా చంపేయకుండా వాళ్ళకి క్షమాపణ అనుగ్రహించి మళ్ళా నూతన పరిచే విధానం ఒకటి ఉంది. నేను టోటల్ గా బైబిల్ అంతట్లో చెప్తున్నాను. ఇంకొక విధానంలో ఒక మనిషి పూర్తిగా దేవుని నమ్ముకోనే లేదు, పూర్తిగా పాపంలో అంటే వాడికి విధించే శిక్షలు వేరే విధంగా ఉంది. సో ఇక్కడ ఆ దావీదుకి అలా జరిగిందంటే దేవుడు చెడ్డవాడని, ఆయన చెడ్డవాడిని పుట్టించేవాడని, చెడ్డవాడిని చేయించేవాడని అర్థం కాదు. ఒక దావీదుకు మాత్రమే ఆ శిక్షలు ఆ వేయడం అని మనం చూస్తున్నాము. ఇంకెక్కడా కూడా మీరు అది మీరు చూపించలేరు. చూడండి, నేను ఒక వచనం చదువుతాను. ఆ వారు ఒకటి కొరింథీ పది ఆరులో వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చూడండి, ఒకటి కొరింథీ పది పదకొండులో ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. అంటే ఒక దావీదు జీవితంలో అనగా ఇంకొకటి దీంట్లో ఉంది, జరగబోయేదాన్ని ముందు చెప్పాడు. నేను చేస్తాను అంటే ఆయన దగ్గర నుండి చేయించడం కాదు, అది జరగబోయేది ముందుగా చెప్తున్నాడు అక్కడ, ప్రవచన రీతిలో చెప్తున్నారు అక్కడ. సో దావీదు బుద్ధి కలుగుతుంది, మనకు బుద్ధి కలగాలి. ఒకటి తప్పు చేస్తే ఫ్యూచర్ లో ఇలాంటివి సంభవిస్తాయి అనేది తెలుసుకోవడం కోసమే అక్కడ అలా జరిగింది సార్. సో ఇక్కడ ఈ సంభవంలో ఇక్కడ మాత్రమే చూడగలము, వేరెక్కడ మీరు దాన్ని అలా అలాంటి సంభవాన్ని మీరు చూపించలేరు. ఆ దావీదుకి దేవుడు నిర్ణయించిన శిక్ష, దావీదుకి ఇచ్చిన శిక్ష అది, అంతేకాని ఆ దా దావీదుని చెడు మార్గంలో పెట్టాలని, లేకపోతే దావీదుని బాధ పెట్ట బాధ పెట్టాలని, లేకపోతే ఆయన వచ్చి ఇలాంటి చెడు పనులు చేస్తారని ఉద్దేశం కాదండి. నిజంగా ఉద్దేశం అయితే అది. ఇక దానికి మించి మీరు ఏమనుకున్నా మీ ఇష్టం.
కాదండి, మాట్లాడమంటారు మాట్లాడమంటారు నన్ను?
కానీ సార్ ఇది బైబిల్ ఒకటి సార్ ఒకటి సార్ అతని ఒక్కని జీవితంలో మాత్రమే ఆ యొక్క సంభవం అలా జరిగింది, అతని శిక్షా విధానంలో. అంతేకాని ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజల తప్పు మార్గం తప్పుదోవలో పట్టించడానికి కోసము అది ఉదాహరణగా ఉంది అని మనం చెప్పనే లేము. ఇంకెక్కడ కూడా అలాంటి సంభవాలు మీరు చూడలేము. అలాంటి సంభవాలు ప్రేరేపించడం కానీ, అలా చేయండి కానీ, అలా చేస్తానని కానీ, మీరు అలా అయిపోతారని కానీ ఎక్కడ ఉండవు.
ఓకే, సో ఆ పాయింట్ వద్దాం. ఇప్పుడు మీరు ఇందాక ఈ ఒక్క చోట కనపడుతుంది అన్నారు, ప్లస్ ప్రవచనంగా చెప్పించాడు అన్నారు. ప్రవచనంగా చెప్పిస్తే నీ చేరువాడు ఇట్లా చేస్తాడు అని చెప్పేవాడండి, అంతేగాని నేను చేయిస్తాను అని చెప్పడు. నా ఉద్దేశం ఏంటంటే, నా ఉద్దేశం ఈ పుస్తకం చెప్తుంది, అబ్షాలోముతో ఈ పని జరిగేలా చేయించింది ఆయనే, యెహోవానే. వాళ్ళ తల్లులతోటి ఇప్పుడు దావీదు తప్పు చేశాడు, శిక్ష ఏమో తల్లులకు పడింది. పాపం ఎవరు చేసినట్టు వచ్చింది? అబ్షాలోము చేసినట్టు వచ్చింది. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారం ఇది విరుద్ధం, తల్లులతో పడుకోవడం అనేది.
అవునండి,
సో అటువంటి ధర్మశాస్త్రం విరుద్ధమైన పాపపు పనిని యెహోవా చేయించాడు అని చెప్పి ఈ స్టేట్మెంట్ ద్వారా నేను చెప్తున్నాను. ఈ పుస్తకం చెప్తాను, నేను చెప్పడం కాదు. మీరేమో ఒక్కసారి ఇలా కనపడుతుంది అంటున్నారు.
ఓకే,
రాజులకు శిక్ష వేయడం కోసం ఇలా చేశాడు అన్నారు మీరు, అవునా?
అవునండి.
కానీ ఇదే యెహోవా సౌలు విషయంలో సౌలుని శిక్షించడం కోసం ఏది మామూలుగా ఒక శత్రు రాజుని చంపలేదు అతను, ప్లస్ కొన్ని ఎద్దులను దేన్ని తీసుకొస్తాడు చంపకుండా, వాటిని బలి ఇవ్వడం కోసం లేదా వేరే వాడుకోవడం కోసం తెచ్చుకుంటాడు. కేవలం ఆ ఒక్క పనికి అతన్ని శిక్షించి అతని జీవితం చర్మాంగం వరకు అతన్ని వెంటాడి వేధించి దావీదుకి అభిషేకం చేస్తాడు, దావీదుని రాజుని చేస్తాడు. మరి ఇక్కడ దావీదుని రాజులా తీసేసి ఇంకొకటి ఎవరన్నా పెట్టకుండా దావీదుకి చక్కగా బతికించి పునః మూడేళ్ళు నాలుగేళ్ళు బయట తిరుగుతాడు, రాజ్యం పోతుంది. ఈ కొడుకుతో ఈ చెడ్డ పనులు చేయించాడు యెహోవా. ఈ వివక్ష ఎందుకు? దావీదు విషయంలో ఒకలా, సౌలు విషయంలో ఒకలా. ఈ పని చేయించింది యెహోవా అని క్లియర్ కట్గా మీకు ఇప్పుడు ఆధారంతో చూపించా. ఈ చెడ్డ పని, ఈ అపరిశుద్ధ పని ఇంకా చెప్పాలంటే మామూలుగా మానవ మాత్రం అన్నాడు అసలు చేయడానికి పని చేయడానికి ఒప్పుకోడు, కాస్త ఏ నీతి జాతి ఉన్నవాడైనా సరే. అట్లాంటిది చెప్తున్నాడు, నీ చేరువాడిని నేను అప్పగిస్తాను, నీ భార్యను తీసి పగటి అని నేను చెప్పిన వాడితో చేస్తానన్నాడు, చేయించాడు. సో ఇది యెహోవా చేసిన పాపంగానే పరిగణించాలి, పాప పని చేయించాడు.
లేదు సౌలు అన్నారే, అదైతే చెప్పండి. సౌలు అన్నారు కదా,
ఆ చెప్తాను ముందు ఇది మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ ఈయన చేయించలేదు అనడానికి ఆధారం లేదు, ఎందుకంటే ఈ పుస్తకం చెప్తుంది ఈయన చేయించాడు ఈ పని. అసలు ఒకళ్ళ భార్య తీసి ఇంకొకళ్ళు ఎవడు అనేది చండాలంటే భార్యని తల్లులు తీసి కొడుకు ఇవ్వడం ఇంకా దరిద్రం.
అంటే
ఈయనంటే అప్పుడు చెప్పండి సార్.
కిరణ్ గారు ఒకటి ఒకటి మర్చిపోయారు సార్, అందరూ చూస్తున్నారు వాడు మర్చిపోయారు అనుకుంటా, ఒకసారి చూడండి.
అందరూ చెప్పాను ఆల్రెడీ, అందరూ ఇజ్రాయెల్ అందరూ చూస్తుండగా అన్నాడు. అక్కడ ఇజ్రాయెల్ అందరూ చూస్తుండగానే పగటిపూట గుడారం మీద వేశారు. ఇక్కడ ఇజ్రాయెల్ అందరికీ తెలిసేటట్టుగా అతను తన తండ్రి పక్కన కూడాడు. అసలు మళ్ళీ ఆ తిట్టు లేదా శాపనార్థం ఏదైతే ఉందో, నువ్వు నన్ను నీ భార్యలు తీసి పక్కన వాడికి అప్పచెప్తా అనేది చండాలం అనుకుంటే, కొడుకుకి తల్లులు అప్పచెప్పడం ఇంకా దరిద్రం అసలు ఆ పని. ఇంకా మన మానవ మాత్రం మనం ఊహించుకోలేము. అంత నీచ పని ఎందుకు చేయించాడు పరిశుద్ధుడైన దేవుడు?
సార్ ఇప్పుడు సార్ వింటున్నారా?
వింటున్నాను సార్.
నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్, అది ఒకనికి మాత్రమే ఆ యొక్క రాజుకి దేవుడు ఇచ్చినటువంటి శిక్షా విధానంలో అది ఉంది.
సో అదే అంటే చేయి చేయించాడని మీరు ఒప్పుకుంటున్నారు కాదు కదా, మీరు చేయించాడని మీరు ఒప్పుకుంటున్నారు
అంతేకాని శిక్షించాడు, ఆ టైప్ లో శిక్షించాడు, ఆ టైప్ లో శిక్షించాడు.
సార్. అది శిక్ష అయినా ఏదైనా ఆ దరిద్రపు కొట్టి పని చేయించాడు, చేయించి శిక్ష విధించాడు.
ఆ దరిద్రపు కొట్టు పని కాదు అది, వాడికి అట్టే జరగాలి.
ఏది ఎవరికి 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 జరగాలి?
ఎందుకంటే దావీదు దావీదుకి అట్టే జరగాలి కాదండి. దావీదు తన యొక్క విశ్వాసపాత్రుడైన ఒక సైనికుని సైన్యంలో ముందు నిలబెట్టి చంపించేసి తన భార్యను వీడి భార్యగా చేసుకుని పెద్ద తప్పు చేశాడు.
అవును సార్, అప్పుడు కొంచెం పక్క పక్క రాజ్యం కాదు, పక్క రాజ్యం వచ్చి కదా, కొడుకు ఇవ్వడం ఎందుకు? లేదా వేరే సైనికుడికి వచ్చి కదా పని ఆపలేదు, కొడుకుతో చేయించినట్టు దరిద్ర పని, అది అందరూ చూస్తుండగా. ఇదేం శాడిజం?
అది అదే సార్, ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి. ఇది ఉంది, మీరు చదివారు, నేను చదివాను, మీ ఫాలోవర్స్ కొన్ని వేల మంది కూడా చూస్తున్నారు, మా జనాలు కూడా తెలుసు, క్రైస్తవులు కూడా తెలుసు. దేవుడైన యెహోవా ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనకు కనిపిస్తున్నాడు. దాదాపుగా నాలుగు వేల సంవత్సరాల జీవం కలిగి ఉన్నాడు, శక్తి కలిగి ఉన్నాడు, మానవులు సృష్టించగలుగుతున్నాడు, నాశనం చేయగలుగుతున్నాడు, శిక్షించగలుగుతున్నాడు. ఆయన ఎవరు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు నాకు ఒక ప్రభుత్వం నచ్చలేదు, ఒక రాజు నచ్చలేనంత మాత్రాన ఆ యొక్క జైలుకు వెళ్ళే వాడు ఎంత తిట్టుకున్నా నువ్వు దాని నుంచి బయటకు రాలేవు, నువ్వు తిట్టుకోవాల్సిందే. అక్కడ వెళ్ళి శిక్ష విధానంలో వెళ్ళేవాడు అక్కడ వెళ్ళి ఇప్పుడు అండమాన్ జైలుకి వెళ్ళి ఆ నేను తెల్ల తెల్లగలు నేను తిట్టుకుంటున్నానంటే బయటకు రాలేవు అంతే. అది అది వాళ్ళకున్న పవరు. అలాగే యెహోవా ఆయన దావీదుని ఆగండి, దావీదుని ఈ టైప్ లో శిక్షించను శిక్షించాడు అంతవరకే.
నేను అడిగిన ప్రశ్న ఆగండి.
ఆయన తప్పు చేస్తాడు, ఆయన మనం ఏమి మీరు అడగలేరు. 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 తప్పు చేశాడు, ఆయన పరిశుద్ధుడు కాదనుకోండి.
అది అదే అదే మీరు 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 కాదు కదా, ఆగండి.
తప్పు చేశాడు, ఆయన పరిశుద్ధుడు కాదనుకోండి. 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 తప్పు చేశాడు, ఆయన పరిశుద్ధుడు కాదనుకోండి.
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే
మీరు ఏమన్నారు? ఆయన తప్పు చేస్తాడు, మనం ఆయన అడగలేము. ఇదే మీరు చెప్పింది ఇప్పుడు.
అంతే. అది ఆయన ఇష్టం సార్. మీ దృష్టిలో తప్పు ఉండదు, కానీ దేవుని దృష్టిలో తప్పు కాదు కదా.
నేనేం మాట్లాడతాను సార్? సో కొడుకుతోటి అదే అదే కొడుకుతోటి తల్లులు చేయించడం అసలు దేవుడి దృష్టిలో తప్పే కాదు.
ఆయన తప్పు
నేనేం మాట్లాడతాను సార్?
అది ఆయన ఇష్టం సార్. మీ దృష్టిలో తప్పు ఉండదు, కానీ దేవుని దృష్టిలో తప్పు కాదు కదా.
సో కొడుకుతోటి అదే అదే కొడుకుతోటి తల్లులు చేయించడం అసలు దేవుడి దృష్టిలో తప్పే కాదు.
ఆయన తప్పు సార్, తప్పు ఏది, నిజం ఏది, సత్యం ఏది నేర్పించేది దేవుడు మనకు మనకు నేర్పాలి ఆయన, ఇది తప్పు ఇది సత్యమని. ఆ టైప్లో
సో ఆగండి, అదే అదే ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తానంటే, ఇప్పుడు నాకు అధికారం వచ్చిందండి, ఓకే, ఇప్పుడు ఈ దీని ద్వారా మీరు నాకు అధికారం వచ్చింది. సో నేను ఎవరికైనా శిక్ష వేయాలి. సో నాకు నచ్చినట్టు వేయొచ్చు, దానికి ధర్మం అధర్మం ఇలాంటి ఏమీ లేవు ఇక. సో నాకు నచ్చినట్టు వేసేయచ్చు.
yes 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 okay, continue చేయండి సార్.
ఇంకా కంటిన్యూషన్ ఏం లేదు సార్. మీరు మీరు అన్నారు దేవుడు తప్పు చేశాడు, ఆయన ఇష్టం అన్నారు మీరు. నేనేమంటే నా పాయింట్ అది. అట్ట మీద పరిశుద్ధ గ్రంథం రాసినంత మాత్రాన్ని పరిశుద్ధ గ్రంథం అవ్వాల్సిన పని లేదండి. దీంట్లో దేవుడు తప్పులు చేయించాడు, తప్పులు చేస్తుంటే చూసి వదిలేశాడు, తప్పు మాట్లాడాడు కూడా. ఇవి నా పాయింట్స్.
దానికి మీరు ఏమన్నారంటే ఇప్పుడు అవి తప్పే అయి ఉండొచ్చు, మనం ఆయన ప్రశ్నించాలని అడిగారు, మీరు చెప్పారు. మీరు ఇప్పుడు అయిపోయింది, ఇంకా వేరేం లేదు. ఇక మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీరు యెహోవా తప్పు చేసినట్టు చూపించండి, నేను వదిలేసి వెళ్ళిపోతాను అన్నారు. ఆల్రెడీ అయిపోయింది. మీరు ఒప్పుకున్నారు, యెహోవా తప్పు చేశాడు ఆయన ఇష్టం అని చెప్పేశారు మీరు.
మనకి తప్పు కావచ్చు, దేవునికి తప్పు కాదు.
దేవుడికే తప్పండి. ఎందుకు చెప్తాను, లేవీకాండం పద్దెనిమిది అధ్యాయంలో ఉంది, నువ్వు తండ్రి తల్లి తండ్రి విప్పిన కోక నువ్వు విప్పకూడదని ఉంది. ఆయన ఆది ఇచ్చాడు, మహాపాపం అన్నాడు. ఆ పాపం ఆయన చేయించాడు. అది తప్పేది, ఆయన తప్పు చేయించి చెప్పేది ధర్మశాస్త్ర ఆజ్ఞ ప్రకారం తండ్రి విప్పిన కోకని కొడుకు గాని రక్త సంబంధి గాని విప్పకూడదు.
అది
ఆ తప్పు ఆయనే చేయించాడు. ఒక్కసారైనా రెండు సార్లైనా తప్పు తప్పే అది. మీరు సమర్థించొద్దు దాన్ని.
ఓకే సార్, ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు ఆయన తప్పు చేశాడు అంటే నేను యెహోవాకి మించిన యెహోవాగా ఉండాలి. ఆయన చేశాడు అంటే మీరు నేను ఎవరండి? మీ దృష్టిలో తప్పు కావచ్చు, దేవుడి దృష్టిలో తప్పు లేదు కాబట్టి
నేను కిరణ్ అండి, నా దృష్టి కాదు, అది దేవుడి దృష్టిలోనే తప్పు. అది అందుకే చెప్పాడు ఈ పని చేయొద్దు అని చెప్పాడు. చెయ్యొద్దు అని ఏదైతే ఆజ్ఞ ఆ పని చేయించాడు ఆయన. తప్పు కాదంటారండి మీరు?
సార్ చెయ్యొద్దు అన్నది సమాజానికి,
సరే వద్దండి అంటే ఆయన చేయించొచ్చా?
చెయ్యొద్దు అన్నది సమాజానికి, సమాజానికి మానవ జాతికి ఆయన చెప్పారు, సరేనా?
ఆయన చేయించొచ్చా? ఏదైతే అదే ఏదైతే చేయొద్దు అని చెప్పారో ఆ పని ఆయన చేయించొచ్చా? అది మోరల్ గా అంటే నైతికంగా అసలు సబబేనా అది?
వాడు తప్పు చేశాడు కాబట్టి అలా చేయించాడు, శిక్ష అది.
అబ్షాలోము ఏం తప్పు చేశాడండి?
దావీదు చేసిన తప్పు
అబ్షాలోము ఏం తప్పు చేశాడని చెప్పి అంత పనికి మళ్ళీ పని చేయించాడు అబ్షాలోము తోటి. ఆ పని వేరే రాజుతో చేయించొచ్చు కదా, కొడుకుతో చేయించాల్సిన పని వచ్చింది.
అది ఆయన సార్, అది ఆయన.
ఆ అది ఆయన ఇష్టం. అందుకే చెప్తానండి, ఆయన పరిశుద్ధుడు, మా ఆయన పరిశుద్ధుడు అయ్యే ఛాన్స్ లేదండి.
సో మా దృష్టిలో ఆయన పరిశుద్ధుడు అండి, అదే చెప్తున్నాను.
సరే అంతే అండి, అంతే అండి.
ఎందుకంటే
ఆ పుస్తకాన్ని గుడ్డిగా నమ్మిన వాళ్ళకి మాత్రమే ఆయన పరిశుద్ధుడు అండి. సహజ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడు కాడు, కాలేడు.
ఇప్పుడు ఇప్పుడు హైందత్వంలో ఏముందండి? అయ్యప్పలో అయ్యప్ప అయ్యప్ప అంటున్నాము.
ఏముందండి హిందుత్వంలో?
అయ్యప్ప అయ్యప్ప అంటే మగవాళ్ళకి మగవాళ్ళు పుడతారండి.
ఆ, అయ్యప్ప ఏమైందండి?
అయ్యప్ప ఎలా పుట్టాడు చెప్పండి మీరే.
ఎలా పుట్టారండి? ఎలా పుట్టారు మీరు చెప్పండి. మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, చెప్పండి అమ్మా.
అదే మరి ఒక పురుషుడు పురుషుడు కలిశారంటున్నారు. విష్ణుమూర్తిను
మోహిని పురుషుడు కాదే, మోహిని పురుషుడు కాదే,
మోహిని పురుష పురుష వేషం వేషం వేసుకుని వచ్చాడు.
వేషం కాదమ్మా అది, అవతారం అంటారు దాన్ని, అవతారం అది,
సరే ఓ, సరేనండి, ఇవన్నీ వద్దండి మనకి.
అవతారం అది, పురుష వేషం కాదు. మరి మీకు తెలియనప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారండి?
ఓకే ఓకే సరే సరే.
కాదు కదా, మోహిని శివుడు అసలు సంభోగం చేశారని ఎక్కడుంది? మోహిని గర్భంలో ధరించారని ఎక్కడుంది అసలు అక్కడ?
అయ్యప్ప అనే వాళ్ళు ఎలా పుట్టారు ఆయన?
అదేనండి, అసలు మోహినిని శివుడు పరమశివుడు సంభోగం చేశారని ఎక్కడుంది అసలు అక్కడ మీకు పురాణంలో? వాళ్ళిద్దరి శక్తి వాళ్ళ ఇద్దరి శక్తి వలన ఆయన అప్పటికప్పుడు జన్మించారు.
అసలు కాదు వాళ్ళు.
మోహిని గర్భం ధరించలేదు, మోహిని దేవి గర్భాన్ని మోయలేదు అయ్యప్ప గారిని తొమ్మిది నెలల పాటు.
డెలివరీ డెలివరీ కూడా కాలేదు.
సరే ఓకే సరేలేండి.
కాలేదు.
నాకు తెలియదులేండి, నాకు తెలియదు, నాకు తెలియదు.
మరి తెలియనప్పుడు ఎందుకమ్మా మాట్లాడతారు హైందవ గురించి, హిందుత్వం
సరే.
ఇప్పుడు.
గురించి?